హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే గొర్రెలకి ఇంకా నాకు తెలిసి కొంచెం ఒక 60% 70% మేత కొరత ఏర్పడినట్లుంది. అందుకనేసి ఇవాళ నుంచి మేము గొర్రెలకి పొట్టు పోస్తున్నాం. అలాగే ఇంకా గొర్రెలకు పొట్టు పోయాలంటే ఇంకా దొడ్లోనే పొట్టు ఉంటుంది, ఆ దొడ్లోనే వాటికి పొట్టు కూడా పోయాలి. అందుకనేసి ఇంకా వామ్ చుట్టూ అదే చిన్నకట్టి చుట్టూరా కళ్ళ కూడా కొట్టేసినాము.
ఎంతసేపు జోబి మీదే పడింటావు మీ తాత జోబి మీదే.
ఉత్తగా పెట్టుకున్నారు.
డబ్బులు లేదంటమ్మా, మళ్ళీ ఏం చేస్తావు?
ఉత్తగా పెట్టుకున్నారు.
ఊను లెక్క లేదంట తాత దగ్గర.
ఊపుతా.
మీ వైపు చెప్పి ఇమ్మను తాతకి.
నేను ఊపుతా.
ఇమ్మంటావా?
ఇక్కడ తను ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టుకుంది, అది వాళ్ళ తాత జోబిలో ఉండేదే. అంటే గొర్రెలు ఎక్కడైనా కంపచెట్లకి పోయినప్పుడు కవర్తో కానీ లేకుంటే 10 రూపీస్, 20 రూపీస్, 100 రూపీస్ అట్లా ఆ నోట్లతో కానీ రెండు ఇలా మడత పెట్టి వేళ్ళ మధ్యలో పెట్టుకుని ఊపితే ఆ సౌండ్కి అవన్నీ ఒక చోటకు వస్తాయన్నమాట. లేదంటే ఎక్కడైనా ఉన్నవి కూడా కొంచెం ఆ సౌండ్ బట్టి ఎక్కడి నుంచి వస్తుందో ఆ సౌండ్ అక్కడికి వస్తుంది. అందుకనేసి ఆ పేపర్ పెట్టుకున్నాడు. ఇంకా అది నోట్లో పెట్టుకుంది. చిన్నపిల్లలు కదా, సో మనం ఎంతవరకు ట్రై చేయాలో నోట్లో పెట్టుకోకుండా ఉండడానికి అంతవరకు ట్రై చేస్తాము. ఇంకా ఈ గొర్రెల విషయానికి వస్తే అర్లీగానే పొద్దున్నే 6:30కి అత్తయ్య, మామయ్య, ఇంకా హస్బెండ్ దొడ్లోకి వచ్చి కళ్ళగొట్టేసి పొట్టు పోస్తున్నారనమాట. కొంచెం చినుకులు పడి నల్లగా అయింది పొట్టు, సో దాన్ని సైడ్కి తీసేసినారు. ఇంకా పొట్టు పోస్తున్నారు. ఇంకా గొర్రెలు వచ్చేసి 3 గంటలకు వచ్చినాయి ఈవినింగ్ టైంలో. ఇంకా వాటికి ఆడ ఎంట్రీ ఉంటుంది కదా, సో అక్కడ కళ్ళ వేసేసినాము మేము ఒక చోట. అంటే ఎక్కడైతే ఇంకా పొట్టు ఉంటుందో అక్కడ నేను, మా మామయ్య, ఇంకా పాప కూర్చొని ఉన్నామన్నమాట. అక్కడ వచ్చి తింటాయనేసి మిగిలిన చోటు మొత్తం మేము కళ్ళ కొట్టేసినాం. ఇంకా గొర్రెలంటే నేను పోలేదు, చాలా ఇబ్బందిగానే ఉంది, కానీ తప్పదు, ఇంకేం చేస్తాం చెప్పండి. మామూలుగా కొంతమందికి 100, 150 గొర్రెలకే బరువు అయిందా అని కూడా కొంతమంది అంటారనమాట. ఇప్పుడు ఏజ్ అనేది ఉంది మామయ్యకి కొంచెం ఎక్కువగానే, సో ఆ ఏజ్కి అన్ని గొర్రెలు కాయడమే ఎక్కువ. అవి మామూలుగా ఉరుకుతాయా? ఎట్లా ఉరుకుతాయి అంటే అట్లా ఉరుకుతాయి. సో వాటితో పాటు ఉరకాలి అంటే శక్తి ఉండాలి కదా. వన్స్ ఒకవేళ అట్లాంటప్పుడు కాయడమే ఎందుకు అని అంటే ఆయనకు చేతనైనంత, I mean ఎంతవరకు ఎన్ని గొర్రెలు గాయగలడో అంతవరకు ఆయన పెట్టుకున్నాడు. అది రీజన్ అంతే. చాలా వీడియోస్లో చెప్పాం, మేము అమ్మమన్నా కూడా అమ్మరు. That is called మా మామయ్య అంతే, ఇంకా ఆయన వినరు. ఇంకా దొడ్లో ఉత్తరేణి ఆకు కూడా ఉంది.
అవు ఈ పొద్దంతా తింటుంది మమ్మ ఖచ్చితంగా చూడు.
చాలా కంపలు ఉన్నాయి దానికి. సో పొట్టు పోసే చోటు ఉన్నా లేకుంటే మేము మధ్యాహ్నం గొర్రెలు వస్తేనే ఒక చోట కూర్చోవాలి కదా వాటిని చూసుకుంటూ, సో ఆ ప్లేస్లో ఉంటే అవన్నీ కొట్టేసినాం కూడా.
అట్లే పిన్నమ్మకి కమ్మలు తెచ్చేకి.
ఇంకొంతమంది వచ్చేసి ముత్యాల మందు పెడుతున్నారు. అయితే మేము ఎగ్జాక్ట్గా జూలైలోనో జూన్లోనో 16th ఆ టైంలో మేము ముత్యాల మందు పెట్టినాం.
మీరేం బతికే వాళ్ళు అయితేనే కదా కదా మామ, అను మామ మాట.
అయితే అది 1 ఇయర్కి పెట్టినామంటే మనం మళ్ళీ 10 మంత్స్ తర్వాత పెట్టుకోవాలి.
కాదు, లెక్క ఎవరిది నీదే కదా.
నాకు తెలియదు అట్లా కూడా ఉంటుందని ఈ మధ్య తెలిసింది. మనం పెట్టి చాలా రోజులు అవుతుంది కదా మామ, ఇంకా ఎందుకు పెట్టలేదంటే అప్పుడు మనం తెచ్చింది 1 ఇయర్కి, అందుకే ఇంకా పెట్టలేదు అని అన్నారు.
నీకంత ఆశ ఎందుకు లేదు మామ?
అయితే ఇవాళ పెడదామని అనుకోని ఎట్లెట్లో ఏదో మనం పెడతామని ఏవో కొన్ని మాటలు చెప్పింటారులే అనేసి మేము మళ్ళీ ఇప్పుడు పెడదామని అనుకున్నాం ముత్యాల మందు.
ఏమమ్మా పాప అంత మాట అనేసా? చాలే.
ఒకసారి ఫోన్ చేసి అడిగితే మేము ఎక్కడి నుంచి తీసుకొచ్చాము ఆయన అడిగితే, అయితే ఏం లేదు 10 నెలల తర్వాత మనం పెట్టుకోవచ్చు మందు అని అన్నారు.
తీ త్రైలోక్య.
మనం ఇచ్చింది 1 ఇయర్ కాబట్టి 10 నెలలు ఒకవేళ అయ్యుంటే మీరు పెట్టండి, లేకుంటే లేదు అని. అందులోనూ జొన్న అదే సప్ప మేపినారా లేకుంటే ఉలవ మేపినారా, ఒకవేళ అటుకింద మేపింటే ఇంకొంచెం 8 మంత్స్ ముందు అట్లా పెట్టుకోవాలని అన్నారు. సో మేము అట్లాంటిది ఏం లేదు, సప్ప అంటే ఏదో జస్ట్ అట్లా తోలుతాం, మళ్ళీ ఇంక అట్లనే తోలుకొని పోతాం అట్లా, అంతేగాని ఎక్కువగా మేపింది ఏం లేదు. జస్ట్ ఇంకా ఇప్పుడు పొట్టు పూస్తున్నాం అంతే. ఇంక ఇక్కడైతే మేసినంతసేపు మేసినాయి, అంటే ఒక 1.5 అవర్ మేసి ఇంకా పడుకున్నాయి. ఇంకా అన్నిటికీ సాలైపోయి పడుకోవడం మేయటము, ఇంకా ఎంట్రీ చోట అన్నీ వచ్చినాయి అన్నమాట. ఇంకా అంతేలే అనేసి మేము ఇంకా కళ్ళ తీసేసి బయట తోలేసినాము, అవి వెళ్తున్నాయి. అయినా ఎంత మేసినా కూడా వెళ్ళేటివి వెళ్ళే దారిలో వెళ్ళకుండా ఇష్టానుసారం కొద్దీ పోయినాయి. అందుకే కొంత దూరం దాటించాల్సి వస్తుందన్నమాట. ఎంతైనా పక్కనే కంది చేనులు ఉన్నాయి, ఇంకా పక్కనే దొడ్లు ఉన్నాయి. సో మనం కూడా చూసుకోవాలి కదా, రేపు పొద్దున ఇంకా వాటి ఛాయల్లోకి కూడా రానియరనమాట.
హై
ఇష్టానుసారం కొద్దీ మాటలు వదిలేస్తారు.
హై
చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయిందనమాట, మన తప్పు కాకపోయినా కూడా మనల్ని అనటం.
దా
ఇంకా ఒకవైపుకి అన్నీ వెళ్ళుంటే అవన్నీ అల్లిచ్చేసినామన్నమాట దావలేకి. మా మామయ్య ముందుండి అన్నీ ఆపుకొని ఉన్నాడు ఇంకా ముందుకు వెళ్ళకోకుండా.
హే దా దా
లేదంటే అవి ఇష్టానుసారం కొద్దీ పోతే మేము ఇక్కడ వెనకాల అల్లించుకుంటూ పోతాం, అదే సరిపోతుంది కదా. దీని దగ్గరే కొంచెం కాలువ ఉంది, అయితే అక్కడ నీళ్ళు వాడుతుంటే కొన్ని గొర్రెలు అక్కడ కూడా పోయినాయి.
దా దా
అయితే ఇప్పుడు కాలువ ఎండిపోయింది. సో పోయి ఆ కాలువ కళ్ళు అట్లా చూస్తూ ఉన్నాయన్నమాట.
ఆడే ఉండు త్రైలోక్య, ఇవన్నీ చేసి వస్తాను.
ఇంకా అక్కడ కూడా అల్లిచ్చేసినాను.
హే
ఇంకా మొత్తానికైతే కొంత దూరం వరకు అల్లిచ్చేసి నేను తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటి పనులు చేసుకున్నాను అనమాట.
హే
ఇదంతా ఇంతవరకు మీరు చూసిన వ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం 3 గంటలు, అంటే గొర్రెలు దొడ్లేకి వచ్చినాక అవి తిరిగి వెళ్ళేంత వరకు అనమాట.
హే నువ్వు రావద్దు.
మా పాప చెప్పులు కూడా వేసుకోలేదు. వేసుకోమంటే చెప్పులు వేసుకుంటే నాకు ముళ్ళులు గుచ్చుకుంటాయి. తనకి ఎప్పుడైతే వేసుకోకూడదు అనిపిస్తుందో తను తెలిసి తెలియక చాలా కారణాలు చెప్పేస్తుంది అనమాట. దానికి నవ్వు వచ్చేసి ఏమోలని వదిలేశాను.
కొన్ని గొర్రె పిల్లలు కానీ గొర్రెలు కానీ ఉంటాయి, ఉన్నట్టుండి ఏమో మనుషుల దగ్గరకు వస్తాయి. అట్లా మా పాప దగ్గరకు వచ్చినప్పుడు భయపడింది చూడు, మామూలుగా లేదు. ఇంకా పొద్దున్నే అనమాట ఇప్పుడు చూసేది మీరు. అయితే మేము పొద్దున్నే గొర్రెల దొడ్డు నూకాలన్నమాట. రెండో దొడ్డు ఉంటుంది కదా, సో దాన్ని అందుకనేసి వెళ్ళాము. మా హస్బెండ్ ఆల్రెడీ ఉన్నాడు, ఇంకా జొన్నకి నీళ్ళు వేస్తూ ఉన్నాడు. ఇంకా నేను ఇంట్లో పని కంప్లీట్ చేసుకొని పాపకి స్నానం చేయించి రెడీ చేసి తినిపించేసి నేను పాప కలిసి వెళ్ళినాము. అక్కడ వాళ్ళ నాన్న కనిపిస్తే పో నిన్ను కొడతా, పో నిన్ను తంతా, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, సో ఇలాంటి మాటలన్నీ నన్ను అనేస్తుంది అనమాట వాళ్ళ నాన్న ఉంటే ఇష్టానుసారం కొద్దీ. అలా అని వాళ్ళ నాన్న జస్ట్ యాక్షన్ చేసినా నన్ను కొట్టినట్టు తిట్టినట్టు భరించలేదు, తిరిగి వాళ్ళ నాన్ననే కొడుతుంది. అదంతే, అదొక సరదా. ఇంకా గొర్రెల దొడ్డి నేను వచ్చాలకే మా హస్బెండ్ ఇంకా మామ ఇద్దరు కలిసేసి ఊడ్చేశారు. ఇంక మామకి గొర్రెలు కాసే టైం అయింది కాబట్టి ఆయన గొర్రెలు తోలుకొని బయటకు వెళ్ళిపోయాడు. ఇంకా మా హస్బెండ్ జొన్నకి నీళ్ళు వేస్తూ ఉన్నాడు. నేను వచ్చాక ఇవన్నీ చూసుకున్నాం అనమాట. కసువెత్తడం అప్పట్లాగా డివైడ్ చేయడం ఏం అంతగా లేదు. I mean ఎరువు మొత్తం పక్కకి, ఆ ఎరువులో వచ్చిన మట్టి మొత్తం ఇంకో పక్కకి వేసేవాళ్ళం కదా, అట్లా వేసే అంత లేదు.
అది ఎవరిది ప్రసాద్? దొడ్డి.
ఎందుకంటే దొడ్లో కసువు ఊడ్చంగా ఊడ్చంగా మట్టి తక్కువ అవుతుంది, అంత రాదనమాట.
ఉమ్?
నీళ్ళు వేసాం కదా, అందుకే కొంగలు అటు ఇటు తిరుగుతూ ఉన్నాయన్నమాట.
బాటిల్ తీసుకో.
మొత్తం ట్రబ్లోకి వేసుకోవడము, స్టార్టింగ్లో ట్రబ్లోకి వేసుకుని అక్కడ వేసేస్తుంటే ఇప్పుడు ట్రబ్బుకి వేసి ఆయనకి ఎత్తి ఇంకా నేను పక్కన ఒక సంచిని కట్ చేసి దాంట్లో వేస్తున్నాను అనమాట.
ఆ, ఏం బాటిల్ వేసిల్లా?
ఆయన వచ్చే లోపల ఇంకా ఈజీగా ఇద్దరం పట్టుకొని దాంట్లోకి పోసేయచ్చు within seconds, I mean 2-3 సెకండ్స్లో. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. అదనమాట ఇవాళ నా పని.
ఈరోజు సాయంకాలం కంటే వేసేనా? సరే.
మా డాడీ చెప్తా.
అస్సలు కనపడలేదు. ఇక్కడ చూడు.
ఇది కనపడదు.
కనపడుతున్నావా?